హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Rama and Revathi Daily Diaries. వంకాయ బఠానీ బంగాళదుంప అయితే కర్రీ చేస్తానండి. ఈ కర్రీ కళాయి తీసుకొని కళాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, సాయమినపప్పు, పచ్చి శనగపప్పు వేసుకొని కొంచెం వేయించుకున్న తర్వాత ఆనియన్ను ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. 3 పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసుకొని వేయించుకోవాలండి. దీంట్లోనే కొద్దిగా ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చిటికెడంత పసుపు వేసుకొని పచ్చి బఠానీలు వేసుకోవాలి. ఒక కప్పు అయితే తీసుకున్నాను నేను బఠానీ. అలాగే వంకాయ కూడా ఒక పావు కేజీ వంకాయలు అయితే తీసుకొని నేను ఇలాగా వేయించుకోవాలి. కొద్దిగా మూత పెట్టి వేయించుకొని ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నాను నేను. కారం వేసుకొని బాగా కలిపి మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకున్న తర్వాత నేను ఉడికించిన బంగాళదుంపలను ముందుగా వేసుకున్నాను. వేసేసుకొని ఇంకా మనకి కూరకి కొద్దిగా గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను సరిపడగా. వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇంకా చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన బఠానీ బంగాళదుంప వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.